Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కోవూరు మండలం పెద్దపడుగుపాడులో పడుగుపాడు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరిగిన ఆవిర్భావ దినోత్సవం కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నెల్లూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వరారెడ్డి తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు దారపనేని శ్రీనివాసులు నాయుడు, జట్టి మదన్ మోహన్ రెడ్డి, ఆలయం శశి, మహ్మద్ రఫీ, నాసిర్ మహ్మూద్, పఠాన్ నజీర్, జమీర్ వహీద్, ఫిరోజ్ దస్తగిరి, మసూద్, పాసం పరందామయ్య, వావిళ్ళ భాస్కర్, ఇంటూరి విజయ్, ఇందుపూరి మురళీకృష్ణారెడ్డి, కుంజీ శ్రీహరి, గొర్రెపాటి నరసింహ, ఉక్కెం మల్లికార్జున, సపరం వెంకటేశ్వర్లు, కంటేపల్లి రవి, తాళ్లపాక లక్ష్మయ్య, కాకి భగవాన్ తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా కోవూరు మండలం పెద్దపడుగుపాడు సెంటర్లో తెలుగుదేశం పార్టీ నాయకులందరితో కలిసి జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. 1982 మార్చి 29వ తేదీన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఈ తెలుగుదేశం పార్టీని స్థాపించారు. ఈ తెలుగుదేశం పార్టీ స్థాపించే వరకు ప్రపంచానికి తెలుగు జాతి అనేది ఒకటి ఉందని చెప్పి ఎవరికీ తెలియని పరిస్థితి. మనందరినీ కూడా మద్రాసీలుగానే గుర్తించే పరిస్థితులు ఉన్న టైంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతో తెలుగు జాతికి ఒక ప్రత్యేక గుర్తింపు వచ్చింది. అంతేకాకుండా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు సమాజమే దేవాలయం, పేద ప్రజలే దేవుళ్ళని తన పార్టీ సిద్ధాంతంగా ప్రకటించి ప్రజలకి కనీస అవసరాలైనటువంటి కూడు గూడు గుడ్డ ఏర్పాటు చేయాలని చెప్పి భావించి దానిలో భాగంగా ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే కూడు కింద 2 రూపాయల కిలో బియ్యాన్ని ఆ రోజు ప్రవేశపెట్టారు. గుడ్డల కింద 50 రూపాయలకే జనతా వస్త్రాలు ఇచ్చారు. అదేవిధంగా భారతదేశంలోనే తొలిసారిగా పేదలకి పక్కా ఇల్లు నిర్మించిన ఘనత ఎన్టీ రామారావు గారిది. అంతేకాదు, ఆయన అక్కడ ఆనాడు రూపొందించిన అనేక సంక్షేమ పథకాలు కానీ అనేక పథకాలను ఈరోజు భారతదేశానికి దిక్సూచిగా మారాయి. 43 సంవత్సరాల క్రితం ఎన్టీ రామారావు గారు ఆలోచించి ఆంధ్రప్రదేశ్లో అమలు చేసినటువంటి అనేక పథకాలు ఈరోజు దేశవ్యాప్తంగా అమలు అవుతున్నాయి. దానిలో భాగంగా కిలో 2 రూపాయల బియ్యం పథకం ఈరోజు దేశవ్యాప్తంగా అమలు అవుతుంది. పక్కా గృహ నిర్మాణ పథకం ఈరోజు దేశవ్యాప్తంగా అమలు అవుతుంది. 50 రూపాయలకే విద్యుత్ ఇచ్చే కార్యక్రమాన్ని భారతదేశంలో మొట్టమొదటి ఆయన ప్రవేశపెట్టారు. ఈరోజు దేశమంతా అమలు అవుతుంది. అదేవిధంగా ఈరోజు అనేక సంక్షేమ పథకాలు, ఎందుకంటే పేద ప్రజల కోసం, ఎస్సీ ఎస్టీ బీసీల కోసం గురుకుల పాఠశాలలు దేశంలోనే మొదటిసారి ఆంధ్రప్రదేశ్లో ఆయన ఏర్పాటు చేస్తే ఈరోజు దేశమంతా ఉంది. ఆ రోజు మెడికల్ కళాశాలలో, ఇంజనీరింగ్ కళాశాలలో డబ్బున్న వాళ్ళకే సీట్లుంటే ఆ విధానాన్ని రద్దు చేసి ఎంసెట్ ద్వారా ప్రతిభ ఆధారంగా ఇంజనీరింగ్, మెడికల్ సీట్లు ఇచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుడితే ఈరోజు దేశవ్యాప్తంగా అమలవుతున్న పరిస్థితులు. అదేవిధంగా అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాలు చేయటమే కాకుండా మన ప్రియతమ కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామాల్లో కూడా తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరణ చేసి ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం జరిగే కార్యక్రమంలో ఎమ్మెల్యే గారు కూడా స్వయంగా పాల్గొంటున్నారు. ఈరోజు ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించేదానికోసం అందరికీ ఆదేశాలు ఇచ్చి వారందరి ద్వారా ఈ నియోజకవర్గంలో ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నటువంటి ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
జరుపుకుంటున్నాం. ఎందుకంటే తెలుగువారు ఆత్మగౌరవాన్ని నిలబెట్టాలనే ఉద్దేశంతో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు 1982 మార్చి 29వ తారీఖున ఈ తెలుగుదేశం పార్టీని తెలుగువారి ఆత్మగౌరవంతో ఏర్పాటు చేశారు. ఆ రోజు తెలుగువారి ఆత్మగౌరవం అని ఎందుకంటున్నానంటే, మనం మద్రాసీయులుగానే మనకి మద్రాసీయులుగా మనం ఉండకపోయినప్పటికీ గతంలో మద్రాసీయులుగా ఉన్నాం. అదే గుర్తింపు మన తెలుగు వారికి ఉంది. దాన్ని పోగొట్టాలి. అలాగే పేదరికాన్ని, ఆంధ్రప్రదేశ్లో నిజంగా చాలా పేదరికం ఉంది, ఆ పేదరికాన్ని పోగొట్టాలి. అందరికీ అందుబాటులో రాజకీయంగానే, ఇంతకుముందు రాజకీయం అనేది పదవులు అనేవి గొప్ప వారికి 10 రూపాయలు ఉన్న వాళ్ళకే వచ్చాయి. తెలుగుదేశం ఆవిర్భావంతో ముందు బడుగు బలహీన వర్గాలు, బీసీ వర్గాలకు అండగా నిలబడినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీ ఆవిర్భావంతోనే ఈరోజు ఎంతో మంది జాతీయ నాయకులుగా కూడా తెలుగువారు ఉండడం జరిగింది. దీనికి ముఖ్య కారణం తెలుగుదేశం పార్టీ, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపోత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.